శ్రీకాళహస్తి యొక్క రహస్యం మీకు తెలుసా? స్వయంభుగా వెలిసిన శివలింగానికి ఎండ తగలకూడదని ఒక సాలిపురుగు ఆ శివలింగం చుట్టూ రాత్రంతా కష్టపడి గూడు కడుతుంది. అయితే ఒక పాము నాగలోకం నుండి విలువైన రత్నాలను తెచ్చి గూడును తీసేసి రత్నాలతో శివలింగాన్ని పూజించింది. మరుసటి రోజు ఒక ఏనుగు సమీపంలోని నది నుండి బిల్వ ఆకులు నీటితో వచ్చి రత్నాలను తొలగించి వాటి స్థానంలో తాను తెచ్చిన వాటిని సమర్పించింది. మరుసటి రోజు పాము తిరిగి వచ్చినప్పుడు రత్నాలకు బదులు వాటి స్థానంలో ఆకులను చూసింది. అది గమనించిన పాము కోపంతో తన శత్రువైన ఏనుగు తొండంలో దూరి కుంభస్థలమును నిలిచి దాని కూపరాడకుండా చేసింది. ఆ బాధను తట్టుకోలేక ఏనుగు ఈశ్వర ధ్యానంతో తన తొండముతో శివలింగమును తాకి తన శిరస్సును గట్టిగా రాతికి మోది తుదకు మరణించింది. ఆ శిలాఘాతమునకు ఏనుగు కుంభస్థలము నుండి పాము కూడా చచ్చి బయటపడింది. వారిద్దరి భక్తికి మెచ్చి శ్రీకాళహస్తీశ్వరుడు ఇద్దరికీ మోక్షం ప్రసాదించాడు. అందుకే శ్రీకాళహస్తీశ్వర ఆలయ శివలింగంపై ఇప్పటికీ సాలీడు, పాము, ఏనుగు దంతాల చిత్రాలు చెక్కబడి ఉన్నాయి.